హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు ఆరు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం మూల మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. యోగం వైధృతి ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. కరణం బాలువ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి ఒంటి గంట మూడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం వరకు. అమృతకాలం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం ఐదు గంటల నలభై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఈరోజు దామోదర ద్వాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.